అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం కన్యా రాశి వారి జాతక ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. ఆగస్టు ఇరవై ఐదు తేదీన సోమవారం పూర్తి జాతక ఫలితాలు తెలుసుకుందాం. మరి కన్యా రాశి కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరి ఈ రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో తలెత్తబోతున్నాయి, అలాగే మీరు చేయాల్సిన పనులు, చేయకున్నటువంటి పనులు, విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా ఏంటనేది అర్థమవుతుంది. మరి ముందుగా మరి ముందుగా ఈ రాశి వారి గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే చాలా అంటే చాలా మంచి స్వభావం అని చెప్పుకోవచ్చు. ఎవరిని కూడా ఎప్పుడు కూడా మోసం చేయాలనేటువంటి ఆలోచన అనేది వీరి కలలో కూడా రాదండి. అంతేకాకుండా ఏంటంటే వీరిని చాలామంది మోసం చేస్తూ ఉన్నప్పటికీ కూడా గ్రహించలేక చాలా విషయాల్లో నష్టపోయిన దాఖలాలు కూడా లేకపోలేదు. అయితే రేపటి రోజున వీరికి ఒక కొత్త ప్రపంచం చూస్తున్నామా అన్నట్టుగా వీరి మనసు కనిపిస్తుంది. అంతేకాకుండా వీరు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా చక్కగా అయితే అమలు చేయడం జరుగుతుంది. ఎటువంటి సమస్యలు అనేది ఇక్కడ కనిపించట్లేదు అనమాట. అలాగే మీ వర్క్ను కూడా చాలా చక్కగా కంప్లీట్ చేస్తారు రేపటి రోజున. రేపటి రోజున మీకు అనుకూలంగా ఉన్నాయి అన్నట్టుగా అనిపిస్తాయి. ఎటువంటి అవాంతరాలు కూడా రేపటి రోజున కనిపించడం లేదు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయి ధనపరంగా మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి రూపాయి లాభం వచ్చిన దగ్గర కూడా వంద రూపాయల లాభం అనేది మీరు తప్పకుండా రేపటి రోజున చూస్తారండి. కాబట్టి రేపటి రోజున మీరు ఏంటంటే ఇంట బయట చాలా చక్కగా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే కా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి అలాగే కొత్తగా వ్యాపారం మొదలుపెట్టే వారికి కొంచెం రేపటి రోజున అయితే కలిసి రావటం అయితే ఉండదండి. ఏదైనా కానీ ఇలాంటివి ఏదైనా పెట్టుకోవాలనుకుంటే తర్వాత ఏదైనా మంచి రోజు పెట్టుకోండి. ఇంకా స్నేహితులు కానీ లేదా ముఖ్యమైనటువంటి వ్యక్తులు కానివ్వండి రేపటి రోజున కలుసుకోబోతున్నారు. అలా కలుసుకొని వారితో విషయాలను కొన్ని చెప్పుకోనటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా కూడా ఉండండి. ఎందుకంటే మీకు ఆర్థికపరమైన విషయాలందు కొంచెం జాగ్రత్తగా గోప్యత అయితే అవసరం. ఏ విషయాల్లో కూడా ఎవరిని కూడా నమ్మకూడని జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో పనులన్నీ కూడా మీకు లాభాల బాటగా కనిపిస్తాయి. అలాగే రేపటి రోజున మీ యొక్క సోదర సోదరీమణులు లేదంటే ఎవరైనా కానీ ఆస్తిపాస్తుల విషయంలో కొంచెం ఏదైనా మాట్లాడుకోవడం కానీ మీకు దక్కాల్సిన ఆస్తిపాస్తులు కానీ దక్కుతాయండి. కొంచెం వారితో విభేదాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా తిరిగి మరలా మీరు తప్పకుండా మీ యొక్క మాట తీరు వలన మరలా ఎటువంటి విభేదాలు లేకుండా సర్దిద్దుకునేలాగా చేసుకుంటారు. అలాగే మీరు రేపటి రోజున మీ యొక్క ఏదైనా కానీ మీరు చేసేటువంటి మంచి పనుల వల్ల, వ్రతాల వల్ల, పూజల వల్ల ఒక అదృష్టమైనటువంటి రోజుగా రేపటి రోజున మీకు వీలబోతుంది. అలాగే అఖండమైనటువంటి అదృష్టాన్ని కూడా మీరు చూసి నిబ్బరపోతారు. భగవంతుడు మాకింత మంచి అంటే ఒక మంచి రోజుగా ఇచ్చాడు, మా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇచ్చాడని చెప్పి అన్నటువంటి భావన మీలో కలుగుతుంది. అంటే మీ పనులో మంచి లాభాలు రావడం కానీ, ఒక రూపాయి చెప్పాం కదండి, ఒక రూపాయి దగ్గర పది రూపాయలు రావడం కానివ్వండి, లేదంటే ఏదైనా పెట్టుబడి విషయంలో కొంచెం మరింత ఎక్కువగా లాభం రానివ్వండి, ఇటువంటివన్నీ జరుగుతాయి అన్నమాట. బిజినెస్ పరంగా కూడా రేపటి రోజున మీకు మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి.
ఇక ఈ రాశి వారికి సహజంగానే ఏంటంటే బోలెడన్ని తెలివితేటలు అధికంగా ఉంటాయండి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా సరే తెలివితో చేస్తారు. తొందరపడేటువంటి నిర్ణయాలు కూడా పెద్దగా తీసుకోరు. అయితే కొందరిని నమ్మడం వల్ల మోసపోతున్నారని చెప్పాం కాబట్టి ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి ఎవరి మాటల్ని కూడా ఎక్కువగా అయితే మీరు నమ్మకండి. అంటే మీరు ఏదైతే మనసులో ఉన్నటువంటి మాటల్ని ఏదైనా ఫస్ట్ మీ మైండ్కి ఎక్కించుకుంటారో ఆ మాటని అమలు చేసుకోండి. అంతేకాకుండా మీరు ఏదైనా చెయ్యాలనుకుంటే కనుక ఖచ్చితంగా చేస్తారు. మీ బలం ఏంటి అనేది మీకు తెలియదండి. మీ వెంట ఎప్పుడు కూడా ఒక భగవంతుడి యొక్క శక్తి అనేది మీ వెంటే ఉండి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా కాపాడుతున్నటువంటి ఆ యొక్క దైవశక్తిని మీరు కూడా గుర్తించండి. మామూలుగానే మీకు ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలు ఎందు భక్తి పట్ల ఎక్కువగా మంచి అభిప్రాయం ఉంది. ఇక రేపటి రోజున వ్యాపారం మంచి లాభాలను తీసుకొచ్చేలాగా ఉంది కాబట్టి వ్యాపారంలో కొత్తగా ఏదైనా కానీ మెలకువలుంటే నేర్చుకోండి. అలాగే మంచిగా అందులో వచ్చేటువంటి లాభాలను వృధా చేయకుండా అతి ఖర్చులు పెట్టకుండా జాగ్రత్తగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనకి ఏ కష్టం వచ్చినా కూడా ఎవరు తోడుగా ఉండరు. కాబట్టి మన దగ్గర ఒక రూపాయి ఉండడం చాలా ముఖ్యం. కాబట్టి కొంచెం పొదుపు చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మీరు మంచి మనస్కులు, అందరూ కూడా సహాయం చేయాలని చెప్పి అనుకుంటారు. ఎటువంటి అంటే మీ మనసులో ఉన్నటువంటి కల్మషం లేకుండా అందరినీ కూడా సమభావంతో చేసి సమభావంతో చూస్తుంటారు. అన్ని విషయాలు కూడా పాజిటివ్ అండ్ నెగిటివ్ అయిన సమభావంతో స్వీకరిస్తారు. కాబట్టి ఎటువంటి మీకు తెలియకుండానే మిమ్మల్ని మోసం చేసేటువంటి వ్యక్తులు కూడా మీ చుట్టూ ఎప్పుడు కూడా కాపు కాసుకొని ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులకు జాగ్రత్తగా గుర్తించి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఉన్నటువంటి అప్పులు కూడా తొలగిపోయేటువంటి మార్గం అనేది రేపటి రోజున మీకైతే కనిపిస్తుంది. అలాగే మీ జీవితం అనేది రేపటి రోజున చాలా చక్కగా అయితే మీరు ఉండడం చూస్తారని చెప్పకుండా మీరేంటంటే ప్రతిరోజు కూడా వీలుంటే పరమేశ్వరుడి యొక్క నామాన్ని ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని కానీ లేదంటే పరమేశ్వరుడి యొక్క ఆలయాన్ని దర్శించుకోవడం శివానుగ్రహం అనేది మీకు పూర్తిగా ఎక్కువగా లభించడానికి ఈ విధమైన పనులు చేయండి. శివానుగ్రహం మీకు తోడైతే అఖండ ఐశ్వర్యం అనేది మీకు కలుగుతుంది. జీవితంలో ప్రతి ఒక్కటి కూడా మీకు అనుకూలంగా మారినట్టుగా ఒక మంచి తెలియనటువంటి వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషన్ ఏర్పడినటువంటి కనిపిస్తుంది. కాస్త అనారోగ్య సమస్యల పట్ల దృష్టి సారించండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకు, పెద్దవాళ్ళకు కావచ్చు, ఇలా సీజనల్గా ఏదైనా చిన్న చిన్న అనారోగ్యం ఏదైనా కానీ తెలియనటువంటి అనారోగ్య సమస్యలు ఉంటే మాత్రం తప్పకుండా వాటిని నెగ్లెక్ట్ చేయకుండా జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి, పాటించవలసినటువంటి అంటే వైద్యాన్ని ఇప్పించండి. అలాగే మీరు దాన్ని నిర్లక్ష్య భావంతో చూడకండి. అలాగే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రేమికుల పరంగా ఎవరైతే అంటే ప్రేమకు చక్కగా ప్రేమంతా కూడా ముగిసిపోయి ఇక పెళ్ళికి పెళ్లి పీటల వరకు వెళ్ళాలని చెప్పి అన్నటువంటి ఆలోచనలు ఎవరైతే ప్రేమికులు కలిగి ఉన్నారు ఈ రాశివారు రేపటి రోజున అనుకూలమైనటువంటి సమయం అన్నమాట. చక్కగా రేపటి రోజున మీరు పుణ్యక్షేత్రాలు దర్శించుకున్నటువంటి ఒక ప్లాన్ అయితే వేసుకుంటారు. అంతేకాకుండా మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా సంప్రదించి మీ యొక్క ప్రేమ విషయాన్ని తెలియపడడం, ఆ తర్వాత చక్కగా ఒకరినొకరు అర్థం చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి చెప్పడం వల్ల మీ ప్రేమను కూడా వారు అర్థం చేసుకోవడం, మీ యొక్క మంచి పొజిషన్లో ఉన్నారని చెప్పి వాళ్ళు తెలుసుకోవడం, మీ ప్రేమకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం వంటివి జరుగుతాయి. కాబట్టి ఎటువంటి విషయాలన్నీ కూడా మీకు పాజిటివ్గా అనిపిస్తాయండి. అటువంటి చిన్న చితక శని దోషాలు ఉంటే ఏదైనా తొలగిపోవడానికి రేపటి రోజున మీరు తప్పకుండా పేదవారు కనిపిస్తే మీ వంతుగా సహాయం చేయడానికి ప్రయత్నించండి. అలాగే మీపై ఉన్నటువంటి ఏదైనా దోషాలు ఉన్నప్పటికీ కూడా అవి తొలగిపోవాలంటే తప్పకుండా మీరు శివానుగ్రహం కోసం శివాభిషేకం చేయించుకోండి. అంతేకాకుండా అర్చన చేయించుకోండి. ఇటువంటి చేయడం వల్ల ఏంటంటే మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం, శివానుగ్రహం అనేది మీకు కలిగితే ఏ దోషాలు, ఏ గ్రహ దోషాలు కూడా మిమ్మల్ని ఏమి చేయలేవు. కాబట్టి ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఈ చిన్న పని మనం చేస్తే మన జీవితంలో వచ్చేటువంటి మార్పులు బోలెడన్ని ఉంటాయి. కాబట్టి మనకు మనం మంచిగా ఉండడానికి మనం చేసుకోవాల్సినటువంటి పనులు ఎంత కష్టమైనా కానీ, ఎంత కుదరకపోయినా కానీ చేసుకుంటే భగవంతుడి అనుగ్రహం మహావీడు కుదరకపోయినా మన కోసం ప్రత్యేకించి ఈ రోజున పది నిమిషాలైనా కేటాయించి మన కోసం చక్కగా అభిషేకం చేయించుకున్నాడు, పూజ చేయించుకున్నాడు, మనసులోనైనా సరే నామస్మరణ చేసుకున్నాడు అని చెప్పేసి ఒక భగవంతుడు అనేవాడు మనపై ఒక మంచి భావనని పెరిగి మనం రక్షిస్తూ ఉంటాడు. అలాగే మంచి మనసుతో మనం చేసేటువంటి సహాయంలో కూడా భగవంతుడు ఉంటాడండి. మంచి ఆలోచనలో కూడా భగవంతుడు ఎప్పుడు కూడా ఉంటాడు. మనం ఎంత నీతి నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా మనం చేస్తున్నటువంటి పనులు ముందు సాగక ఎంతోమంది మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి మనుషుల చుట్టూ మనం ఉంటున్నాము అని అంటే మాత్రం ఖచ్చితంగా భగవంతుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి మీరైతే ఎక్కువ కుమిలిపోతున్నారని చాలా రోజుల నుంచి మీ కష్టాలను, సమస్యలు చూసుకొని అర్థం చేసుకున్నటువంటి మనుషులు లేక అర్థం చేసుకున్నా కూడా మిమ్మల్ని మోసం చేసేటువంటి మనుషుల మధ్య చాలా రోజుల నుంచి దూరంగా ఏదైనా మారిపోతే మంచి బాగుండు, ఈ జీవితం నుంచి అసలు మాకు ఈ సమస్యలు ఏంటి, కష్టాలు ఏంటి అని చెప్పి కుమిలిపోతున్నటువంటి వారు ఈ రాశి వారిలో చాలా బోలెడు మంది ఉన్నారు. అంటే మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, లేదంటే డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ చాలా రకాలుగా కష్ట నష్టాలను ఎదుర్కొంటున్న వారు కావచ్చు. ఇలా రకరకాలుగా చాలామంది ఈ రాశి వారు అనూహ్యమైనటువంటి కష్టాలను ఒకదాని తర్వాత ఒకటి కష్టాన్ని ఎదుర్కొంటూ చాలా కుమిలిపోతున్నటువంటి రోజులు, నిద్రలేనటువంటి రాత్రులు కూడా గడిపినటువంటి రోజులు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీలో ఉన్నటువంటి సామరస్య భావాన్ని బలవంతంగా చక్కగా మీరు అమలుపరుస్తూ ధైర్యంతో ముందుకెళ్తున్నప్పుడు కాలం అనేది మీకు అనుకూలంగా లేనట్టుగా మీకు అనిపిస్తుంది. కానీ బాధపడాల్సిన అవసరం లేదండి. తప్పకుండా మనకి ఏదో ఒక రోజు మన రోజు అంటూ భగవంతుడు మనకిస్తాడు. ఆ రోజున మనం ఎంతగా ప్రయత్నించినా ప్రయత్నించకపోయినా అదృష్టం అనేది వస్తుందని చెప్పి అంటుంటారు కదా. అలాంటి అదృష్టం అనేది మీరు పనిచేసినా చేయకపోయినా ఇన్ని రోజులు మీరు చేసినటువంటి పనికైనా కష్టానికైనా భగవంతుడు మీకు ఇచ్చినటువంటి మంచి బహుమానంగా ఆ రోజు మీకు మిగులుతుంది. అయితే మీ యొక్క డెసిషన్స్ తీసుకో, మీ యొక్క ఆలోచనలు మీకు అన్ని విధాలుగా కూడా రేపటి రోజున ఉపయోగపడతాయి. ఒక మంచి ఆలోచన, అలాగే మీరు తీసుకున్నటువంటి నిర్ణయం మీద రేపటి రోజున మీ జీవితం అనేది ఆధారపడబోతుంది. అలాగే ఒక పని చేసే చోట కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా ప్రతిదీ కూడా ఏంటంటే మీలో మీకు తెలియనటువంటి ఒక కొత్త శక్తి అనేది మీకు ఏర్పడబోతుంది. అంతేకాకుండా ఇంట్లో కుటుంబ సభ్యులతో కొంతమంది, అది కూడా ఏంటంటే దూర బంధువులతోనూ లేదంటే మీ యొక్క కీడు కోరుకున్నటువంటి వ్యక్తులతోనూ ఏదైతే బంధం ఉంటుందో ఆ బంధం కూడా ముగిసిపోతుందండి. ఎందుకంటే వారేంటి, వారి ప్రవర్తన ఏంటి, వారు అసలు మీ దగ్గరికి ఎందుకు అవసరం కోసం వస్తున్నారా, లేదంటే మిమ్మల్ని ముంచాలని చెప్పి వస్తున్నారా, లేదంటే ఇంకా ఏదైనా కానీ మీరు బాగోకపోతే చూసి ఆనందించడానికి వస్తున్నారా, ఇటువంటి విషయాలన్నీ కూడా వారి ద్వారా తెలుసుకోవాల్సిన వ్యక్తి ఏంటి, మనతో వాళ్ళతో ఉన్నటువంటి అవసరం ఏంటి, ఇటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని నిద్రపోతారు. వారితో ఇక బంధాన్ని కూడా ముగించుకుంటారు. ఇక అవసరం లేదు మీతోటి, మాకు మీకు సంబంధం లేదు, మీ మీద మాకు ఏర్పడినటువంటి మంచి భావనను మీరు పోగొట్టుకున్నారు, మీరు చేసినటువంటి పనులు మాకు చాలా కీడు తలపెట్టే విధంగా ఉన్నాయని చెప్పి ఇలా మాట మాట పెరిగి వారి ఎంట వారి ప్రవర్తన ఏంటని మీరు పూర్తిగా తెలుసుకొని వారిని దూరం పెడతారు. కాబట్టి అంతటితో వారి యొక్క బంధం కూడా ముగిసినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక తర్వాత మీ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా గడుపుతారు, పిల్లలతో చక్కగా గడుపుతారండి. బయటకు వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. స్నేహితులతో పాటు పాటు కాసేపు ముచ్చట్లు పెడతారు. అంతేకాకుండా రేపటి రోజున మీకు అనుకూలమైన దైవం కూడా పరమేశ్వరుడు కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించి దగ్గర చక్కగా స్వామివారి యొక్క దర్శనం తర్వాత మీరు ఇంట్లో కానీ లేదంటే ఇంట్లో పూజ చేయడానికి కుదరకపోయినా కానీ మీ మనసులో కానీ ఓం నమః శివాయ అనే నామాన్ని చక్కగా పఠించుకోవడం ద్వారా మీకున్నటువంటి ఏదైనా సంకటాలు కూడా దూరం అవుతాయి. అలాగే రేపటి రోజున మీకు ఒకరి ద్వారా వచ్చేటువంటి ఫోన్ కాల్ కూడా మిమ్మల్ని కొంచెం ఆనందపరిచేలాగా ఉంటుందన్నమాట. అంటే మీకు ఏదైనా తేలికైనటువంటి మీ మనసుకు తేలిక ఉన్నటువంటి వార్త మీరు వినొచ్చు. ఇటువంటి విషయాలైతే ఒక ఫోన్ కాల్ ద్వారా కూడా జరగడం చూస్తారండి. మరి ఈ విధంగా అయితే ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి రేపటి రోజున మీరు తప్పకుండా ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.